హాయ్ ఫ్రెండ్స్, నేను Nagendra vlogs YouTube channel నాగేంద్రానండి. నేను ఈరోజు సహస్ర లింగేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చానండి. ఇక్కడికి మీకు అన్ని చూసి నేను మీకు వీడియోలని పెడతానండి. ఈ ఎంట్రన్స్ అండి, ఈ ఇక్కడికి ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళిన వెంటనే మనకి తొలుతగా ఈ ఎదురుగా కనిపిస్తున్నటువంటిది కళ్యాణ మండపం. అంటే స్వామివారి కళ్యాణం చేసేటటువంటి మండపం అండి. ఈ ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ మండపం. దీనికి కుడి చేతి పక్కన ఉన్నటువంటి ఈ ఖాళీ స్థలంలో నిర్మించినటువంటి ఈ నిర్మాణాల్లో ఇదో ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఆ ఈ రూముల్లో, ఈ రెండు రూముల్లో మన పూజారులు ఉంటారండి. దీని పక్కనే ఉండేటువంటి ఈ గదిలో దేవస్థానం యొక్క ఈవో ఉంటారండి. ఇక ఈ గది ముందు పక్క ఉన్నటువంటి ఈ పట్టికలో ఇక్కడ చేసేటటువంటి కార్యక్రమాల వివరాలు, వాటి యొక్క ధరలు ఇక్కడ ఈ పట్టికలో చూపించబడుతూ ఉన్నాయండి. ఇక ఇటు పక్క ఎడం చేతి పక్క ఈ ఎడం చేతి పక్క ఉన్నటువంటి ఇది ప్రధాన ఆలయం అండి. ఇది సహస్రలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇది ముందర పక్క ఉండేటటువంటి స్వామివారి దేవస్థానంలో ఉన్న ముందర పక్క ఉండే ప్రాంగణం. స్వామివారికి వెనుక ప్రక్క స్వామివారికి వెనుక ప్రక్క ఆంజనేయ స్వామి ఉన్నాడండి. ఇది ఈ పక్కకి ఈ గిరి ప్రశ్న ఇక్కడ ఉండేది. ఇది వచ్చేసి మన దక్షిణామూర్తి దక్షిణామూర్తి స్వామి అండి. ఇది ఇక్కడ నుంచి ఎడం చేతి పక్క ఉన్నటువంటి ప్రాంగణానికి వెళ్తూ ఉన్నాం మనం ఇప్పుడు. ఈ ప్రాంగణంలో ఇటుపక్క ఉండేటటువంటి స్వామివారి విగ్రహం ఉంది చూడండి, వెనుక పక్క. ఇది స్వామివారి విగ్రహం. దీనికి వెనుక పక్క ఇంకొద్దిగా ముందుకు పోతే మనకి ఇదో ఇక్కడండి, ఇక్కడ నీలకంఠేశ్వర స్వామి అంటే శివలింగాన్ని ప్రతిష్ఠించున్నారండి. ఇక్కడ ఇక్కడ దీనికి ఎదురుగా ఉన్నటువంటి స్థానంలో ఇదోండి, ఇది శివలింగం. దీనికి ఎదురుగా చూడండి, ఇంకా చూపించలేదు. ఇదండి, దీని ఎదురుగా నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడికి ఎదురుగా శివయ్య. చాలా ప్రశాంతంగా ఉందండి ఈ యొక్క ఆవరణలో, చాలా ప్రశాంతంగా ఉంది. దీని వెనుక ప్రక్క అదోండి ఈ దేవస్థానం. ఈ దేవస్థానంలో నాకు ఎంతో ఇష్టమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. ఇక్కడ స్వామి చాలా అందంగా ఉంటాడండి. దీనికి ఎదురుగా ఉన్నటువంటి ఒంటె విగ్రహం నాకెంతో బాగా నచ్చిందండి.
చేయించుకుంటే మంచిది కదా. అందులో చేయించుకో చేయించుకో అయిపోతుంది, అట్లా అయిపోతుంది. Ten minutes, two minutes.
స్వామివారు ఇక్కడ బాగా ఉన్నారు. శ్రీ రామ రామ రామేతే రమే రామే మనోరమే, శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే, సహస్రనామ సమతుల్యం రామనామ వరాననమే. ఇలా స్వామివారి సూత్రాలు చదువుకుంటూ ఉంటే మనకి ఎటువంటి మృత్యు భయాలు ఉండవని, ఆంజనేయ స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ మనకు ఉంటుందని నమ్మకం. ఆ స్వామివారిని పూజించుకుని దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ యొక్క ఈ గంటని మోగించి మన కోరికలు కోరుకుంటే తీరుతాయనేటటువంటి నమ్మకం చాలా బలంగా ఉంటుందండి. ఇక్కడ ఒక పెద్ద వేప చెట్టు మరియు రాగి చెట్టు ఉన్నాయండి. ఈ చెట్టు కిందనే సుబ్బరాయుడు స్వామి యొక్క నాగ ప్రతిమలను ప్రతిష్ఠించి ఉన్నారండి. ఈ నాగ ప్రతిష్టలను ఈ దీని చుట్టూ, ఈ చెట్టు చుట్టూ తిరుగుతూ పూజలు చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడ చాలా మహిమ గలటువంటి నాగ ప్రతిమలు ఉన్నాయండి.
ఈ ఆలయం చాలా ప్రశాంతంగా ఉందండి. ఇది ఇక ఈ నాగప్రతిమల నుంచి ముందుకు వెళితే మనకి ప్రధాన ఆలయం కనిపిస్తుందండి. ఆ ప్రధాన ఆలయానికి ఒక ఎడమ చేతి పక్క ఉన్న ముందు ఎడమ చేతి పక్క ఉన్న ఈ ఈ మండపంలో నవగ్రహాలను ప్రతిష్ఠించి ఉన్నారండి. ఇదండి ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి చూడండి. ఈ నవగ్రహాలకి పూజలు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి గ్రహ దోషాలు, మన ఉన్నటువంటి వ్యాధులు పీడలు పోయేదానికి ఇక్కడ ఈ నవగ్రహాలకి చేసుకుంటూ ఉంటారండి పూజలు. ఇక దీని పక్క ఇక్కడ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించున్నారండి. ఈ ధ్వజస్తంభం యొక్క ఎత్తు ఇరవై ఐదు అడుగులు ఉందండి. ఈ ధ్వజస్తంభానికి ముందు ఒక్క కాలభైరవ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించున్నారండి. కాలభైరవుడు శివాలయానికి, ఈ శివాలయానికి క్షేత్ర పాలకుడండి ఈ కాలభైరవుడు. ఇక ఈ ఎదురుగా పరమేశ్వరుడైనటువంటి మహాశివుడు. ఇది ఆలయం అండి. ఈ ఆలయం ముందు ఉన్నటువంటి ఇదండి, ఇది చూడండి, ఈ ఆలయం ఉన్నటువంటి నంది విగ్రహం, నంది విగ్రహం ఎదురుగా ఉన్నటువంటిది మహాశివుని విగ్రహం. ఈ నందీశ్వరుడు శివుని వేదాలంగా ఉంటాడండి. ఈ నందీశ్వరుడు చెవిలో మన కోరికలను చెప్పుకుంటే ఆయన ద్వారా మన మహాశివుడు వాటిని విని మనకి ఆ కోరికలు నెరవేర్చేదానికి వీలుగా ఉంటుందని మనం నందీశ్వరుడికి చెబుతూ ఉంటామండి. ఇకపోతే మన ఈ యొక్క ఇదండి ఇక్కడ ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి గీతాపదేశం బోధిస్తున్నాడండి.
ఆ యొక్క చిత్రపటంని దానికి సంబంధించినటువంటి వివరాలని వీటి మీద లిఖింపబడి ఉన్నారండి. ఇక మనం ప్రధానంగా చూడాల్సినటువంటిది ఇదండి, ఈయన విఘ్నేశ్వరుడు అనగా మన వినాయక స్వామి. మనకి ఈ గుడికి అంటే అనగా మన శివుడికి కుడి చేతి పక్కన మన వినాయకుడు, ఎడమ చేతి ప్రక్కన ఇదండి ఇక్కడ కుడి చేతి పక్కన వినాయకుడు, అదేవిధంగా ఎడమ చేతి పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఈయన. మరి మధ్యలో ఉండేటటువంటిది శ్రీ మహావిష్ మహాశివుడు మహాశివుడు బా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక పోతే స్వామి గుడికి ఎడమ చేతి పక్కన ఉన్నటువంటిది అమ్మవారండి. ఇదండి పార్వతీదేవి. ఓం నమో పార్వతీ పరమేశ్వరాయ నమః. రక్షమాం రక్షమాం పాయిమాం పాయిమాం. ఇదో చూడండి, ఈ తల్లి భక్తులకు దర్శనమిస్తున్నటువంటి శ్రీ లలితా పరమేశ్వరీ దేవి. ఇలా చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ నందీశ్వరుడిని ఆయన ప్రార్థిస్తున్నాడు. అక్కడి నుంచి శ్రీ మహాశివుడికి ఈయన యొక్క కోరికలు వెళ్తాయనేటువంటి ఇక్కడ నానుడి. ఇది ప్రత్యక్షంగా మీకు ఈరోజు చూపిస్తున్నాను. అంతేకాదండి, మీరు కూడా వచ్చి ఈ స్వామిని దర్శించుకుంటే ఆ మహాశివుడి యొక్క కృప మీకు ఎల్లప్పుడూ ఉంటుందండి. నేను ఈ ఆలయానికి వచ్చిన వెంటనే ఇక్కడ వీడియోలు తీసుకోవడానికి వీలు కాదేమో అని భయపడుతున్నానండి. కానీ ఇక్కడ ఒక స్వామిని అడిగితే ఇక్కడ మీరు తీసుకోవచ్చు అని చెప్పాడండి. అందువల్ల నేను ఇది తీసి మీకు పోస్ట్ చేశాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీరు వెంటనే నా వీడి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, మళ్ళీ లైక్ చేయండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్.